నిన్న చూసాం కదండి, చిత్తూరు ఫారెస్ట్కి సంబంధించిన పార్కులో ఒక మైనర్ బాలికని ముగ్గురు కలిసి అత్యాచారం చేశారు. అయితే వాళ్ళని పట్టుకున్నారు. అయితే స్థానికులందరూ కూడా వాళ్ళకి దేహశుద్ధి చేశారు, ఉతికి ఆరేశారు, తర్వాత పోలీసులకు అప్పచెప్పారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోవాలి. ఇప్పుడు ప్రేమించుకునే వాళ్ళు చాలామంది బయట పబ్లిక్ పార్కులకు వెళ్తూ ఉంటారు, సరదాగా కాసేపు గడుపుదామని, పెద్దవాళ్ళు అయితే మాట్లాడుకోవడానికని, పిల్లలు ఆడుకోవడానికి, ఇలా చాలామంది పార్కులకు వెళ్తూ ఉంటారు, సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని టార్గెట్గా తీసుకుని ఇలాంటి గంజాయి బ్యాచ్, తాగుడుకు బానిస అయిపోయిన వాళ్ళు, ఇలా దొంగతనాలు చేసేవాళ్ళు, ఇలాంటి బ్యాచ్ అందరూ ఇలాంటి వాళ్ళని చూసి, ఒంటరిగా ఉన్న వాళ్ళని చూసి టార్గెట్ చేసి అలాంటి వాళ్ళని ఫోటోలు వీడియోలు దొంగచాటుగా తీసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వీడియోలు ఫోటోలు చూపించి బెదిరిస్తూ ఉంటారనమాట. అంటే ఈ పిల్లలు ఇంట్లో తల్లిదండ్రులకు తెలియకుండా దొంగచాటుగా కాలేజీలు ఎగ్గొట్టో ఏదో చేసి మొత్తానికి పార్కులకు వస్తారు. మరి వీళ్ళనే టార్గెట్గా చేసుకున్నారనుకోండి, వీళ్ళకంతా లాభమే. వాళ్ళని బెదిరించారు అని అంటే ఏముంటే అవి వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేస్తారు. పరువు పోతుంది, ఇంట్లో తెలిసిందంటే పెద్దవాళ్ళు చంపేస్తారన్న భయానికి వాళ్ళు ఏం అడిగినా సరే భయపడి వీళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. దాన్ని వీళ్ళు అలుసుగా తీసుకొని అలాంటి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర సొమ్ములు లాగేసుకుంటూ ఉంటారు. వీళ్ళని 3 రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టి విచారణ చేసి నిన్న కోర్టుకు తీసుకుని వెళ్ళారు. అయితే ఈ నిందితుల్ని కిలోమీటర్ దూరం ఉండగానే వీళ్ళ కోర్టుకి నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళారు. అయితే జనం అందరూ చూస్తున్నారు, చేతికి బేడీలు వేశారు, రోడ్డు మించి నడిపించి తీసుకువెళ్తుంటే చుట్టుపక్కల చూసే జనం అందరూ కూడా వాళ్ళని అసహించుకుని బాగా తిట్టారు. ఈ వెధవల్ని ఎలా కాదు, వీళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, వీళ్ళని బతకనివ్వకూడదని చెప్పేసి అందరూ తిట్టారు. వాళ్ళకి ఏమన్నా సిగ్గుంటుందా చెప్పండి? చూడండి, వీళ్ళు నేరం చేయడానికే సిగ్గులేని వెధవలు ఇంకా రోడ్డు మీద నడిపించి తీసుకువెళ్తే సిగ్గుపడతారా చెప్పండి? అందరూ కామెంట్ చేస్తున్నారు, ఇలాంటి వెధవల్ని అదే మన సజ్జనార్ సార్ అయితే ఎన్కౌంటర్ చేసి పడేస్తారు, వీళ్ళని ఇలా నడిపించి తీసుకెళ్ళినా పెద్దగా ఏమీ సిగ్గుపడరు, వాళ్ళు బెయిల్ తీసుకుంటారు, మళ్ళీ బయటకు వచ్చేస్తారని చెప్పేసి చాలామంది ఇదే మాట చెప్తున్నారు. కానీ ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి, ఎవరైతే ఇలా ప్రేమ జంటలు ఉన్నారో ఆ పార్కులకు వెళ్ళే వాళ్ళు ఇలాంటి వాళ్ళ బారి నుండి జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళ ముగ్గురిని విచారించినప్పుడు పోలీసులు షాకింగ్ విషయాలు కూడా చెప్పారు. గతంలో కూడా ఇలాగే ప్రేమ జంటల్ని ఫోటోలు వీడియోలు తీసి బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు, ఫోన్లు, బంగారాలు ఇలాంటివి దోచేశారు. అయితే మరి ఆ ప్రేమ జంట పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదంటే ఎవ్వరూ ఏమీ ఇవ్వలేదు. భయపడి వీళ్ళకి ఎందుకు పరువు పోతుంది, ఇంట్లో తెలిసిందంటే పేరెంట్స్ కూడా తిడతారన్న ఆలోచనతోటి ఎవరికి వాళ్లే పోనీ అని చెప్పేసి అలా వదిలేసి సైలెంట్గా ఊరుకున్నారు. కానీ ఈ సంఘటన ద్వారాగా వీళ్ళు ఎన్ని నేరాలు చేశారో అన్నీ బయటకు వచ్చాయి. వీళ్ళ మీద గతంలో కూడా కేసులు ఉన్నాయని చెప్తున్నారు. అంటే ప్రేమ జంటలు ఎవరైనా సరే ఇలా పార్కులకు వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్యాచ్కి మాత్రం ఎవరూ భయపడకండి. ఎవరైనా సరే మిమ్మల్ని బెదిరించారు అని అంటే వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఇంట్లో పేరెంట్స్ తిడతారు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు తెలిసిందంటే అమ్మాయిని వాళ్ళు తిడతారని ఇలా సిగ్గుపడుతూ భయపడుతూ మాత్రం ఎవరూ ఉండకండి. మీరు పోనీ అని మీరు ఊరుకున్నారనుకోండి, వాళ్ళు నెక్స్ట్ ఇంకొక జంటను కూడా ఇలాగే చేస్తారు. అంటే వీళ్ళ ముగ్గురు కూడా గతంలో కూడా ఇలా ప్రేమ జంటల్ని బెదిరించి తీసుకున్నారు. వాళ్ళు ఏమీ చేయలేదు కాబట్టి ఈ రోజున ఈ జంటను కూడా బెదిరించారు, మైనర్ బాలిక మీద అగాత్యం చేశారు. ఎవరికి వాళ్లే భయపడి పోనీ మనకెందుకులే అని వదిలేశారు అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక నేరం చేయడానికి ఇలాంటి వాళ్ళు రెడీగా ఉంటారు. ఇక్కడ ఇంకొక పెద్ద హైలైట్ విషయం ఏంటంటే, అయితే ఈ ముగ్గురు నిందితులు ఒక అతను భార్య బయటకు వచ్చి మీడియా ముందుకు మాట్లాడుతోంది, నేను ఒక ఆడపిల్లనే కదా, నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఇప్పుడు నా భర్తను తీసుకువెళ్ళి మీరు జైల్లో పెడితే మేము ఎలా బతకాలి, మేము ముగ్గురం కూడా ఏమన్నా చేసుకుని చనిపోతాము, నా భర్తను జైల్లో పెట్టద్దు, నా భర్తకి ఏ పాపం తెలీదు, నా భర్తను వదిలేయండి అని చెప్పేసి ఒక నిందితుని భార్య బయటకు వచ్చి మీడియా వాళ్ళకి చెప్తోంది. నేను కలెక్టర్ గారికి చెప్తాను, కలెక్టర్ గారితో మాట్లాడతానని చెప్తుంది. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. మరి ఆ అమ్మాయికి తెలుసు కదా, అయ్యో నా భర్త చేసింది తప్పు, ఆ పిల్లని ఇలా చేయకూడదు, చిన్నపిల్లని అన్న ఆలోచన ఈ అమ్మాయికి ఉండాలి కదా. మా భర్తను తీసుకువెళ్ళి జైల్లో పెడితే మేము ముగ్గురం చనిపోతామని పోలీసులకి ఈ రకంగా వార్నింగ్లు ఇస్తుంది. అంటే ఈ నిందితులకి భార్య పిల్లలు అందరూ ఉన్నారు, చక్కగా కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి, కష్టపడి పని చేసుకోకుండా ఇలా ప్రేమ జంటల దగ్గరికి వెళ్ళి దొంగతనాలు చేసి వీళ్ళని బెదిరించి ఇలాంటి దారుణాలు చేసి ఏ రకంగా సంపాదించుకుంటున్నారో చూసారా అండి. ఇప్పుడేమో పాపం నేను ఆడపిల్లని నేనేమైపోవాలని చెప్పేసి మంచి తెలివిగా బయటకు వచ్చి మాట్లాడుతుంది. అందరూ తిడుతున్నారు, ఏ నీ మొగుడు చేసింది ఏమన్నా తప్పు పనా, నీ మొగుడిని ఎందుకు వదిలేయమని అడుగుతున్నావు, నువ్వు ఆడపిల్లవని నువ్వు అంటున్నావు, మరి ఆ అమ్మాయి ఎవరు ఆడపిల్ల కాదా, ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేసిన వాడు మరి నీ మొగుడిని ఎలా క్షమించి వదిలేయాలి, నువ్వు ఏ రకంగా అడుగుతున్నావని ఆ అమ్మాయిని కూడా అందరూ తిడుతున్నారు. చూడండి, భార్య పిల్లలు కుటుంబం ఉండి కూడా వీళ్ళు ఇలాంటి నేరాలు చేసి వాళ్ళని ఏడిపిస్తున్నారు. ఏ కాళ్ళు చేతులు బాగున్నప్పుడు కష్టపడి పని చేసుకుని కుటుంబాన్ని పోషించుకోవచ్చు కదా, ఎంతమంది కష్టపడి పనులు చేసుకోవట్లేదు. ఇలాంటి దొంగ వెధవలు తయారయ్యారనమాట. ఈజీ మనీ కోసం ఇలా దొంగతనాలు చేసి వాళ్ళని వీళ్ళని బెదిరించి సంపాదించుకుంటే మనం ఏమీ కష్టపడక్కర్లేదు, ఒళ్ళు అలవక్కర్లేదు, ఏదో రకంగా బతికేద్దామని ఇలా జులాయిగా తిరిగే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎవరైనా సరే ప్రేమ జంటలు పార్కుల దగ్గరికి కానీ, బీచ్ల దగ్గరికి కానీ, ఇలా నది ఒడ్డులు కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇలాంటి వాళ్ళు మనకి కనబడుతూ ఉంటారు. ఇలాంటి బ్యాచ్లు ఏదో రకంగా బెదిరించి వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలని. కానీ మీకు ఎవరైనా అనుమానంగా అనిపించినా, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అన్నా సరే పోలీస్ కంప్లైంట్ మాత్రం ఇవ్వండి. ఇంట్లో తల్లిదండ్రులు తిడతారు, లేకపోతే అమ్మాయి వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళు తిడతారని మీరు భయపడి మానేశారనుకోండి, వాళ్ళు రేపొద్దున ఇంకొక నేరం చేయడానికి రెడీగా ఉంటారు. లేదంటే ఏ అమ్మాయినన్నా ఏదైనా చేయడానికి రెడీగా ఉంటారు. వీళ్ళని మనం బెదిరించినా ఇంట్లో వాళ్ళకి చెప్పరు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వరు, పరువు పోతుందని మూసుకుని వెళ్ళిపోతారని వాళ్ళకి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎవ్వరూ భయపడకండి, ఏది జరిగినా సరే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఒకవేళ మీ ఇంట్లో పేరెంట్స్ తిడతారని మీకు భయం ఉంటే పోలీసులే చెప్తారు, ఆ పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇస్తారు తల్లిదండ్రులకి, పిల్లలు ఏదో తప్పు చేశారులే ఇంకొకసారి అలా చేయకుండా ఉంటారు అని చెప్పేసి తల్లిదండ్రులకు వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు. ముందు మీరు తల్లిదండ్రులు తిడతారని భయపడ్డారు అనుకోండి, ఇలాంటి వెధవలకు మనం అలసిచ్చిన వాళ్ళం అవుతాం. ఎవరైనా ప్రేమ జంటలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇలా ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి బెదిరింపులు కానీ ఎవరన్నా వచ్చి అటాక్ చేయడం కానీ ఇలాంటివి చేస్తే మాత్రం ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఎవ్వరూ ఎవ్వరికి కూడా భయపడద్దు.